అవని అమ్మగారు పల్లవిని కొట్టిన విషయం గురించి తన ఇంట్లో చెప్దామని పల్లవి అయితే వాళ్ళ డాడ్ వాళ్ళ ఇంటికైతే వస్తుంది. వచ్చిన వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఫ్లవర్ వాజ్ అయితే పగల కొడుతుంది. వాళ్ళ డాడీ అయితే ఇలా ఆలోచిస్తాడు, ఏంటి పల్లవి ఇంత కోపంగా ఉంది, అసలు ఏం జరిగింది ఆ ఇంట్లో, మీనాక్షి ఏమైనా తన భర్త నేనే అని ఇంట్లో ఎవరికన్నా చెప్పిందా, నా గురించి ఏమైనా తెలిసిందా అని చక్రధర్ అయితే ఆలోచిస్తాడు. పల్లవి అమ్మగారైతే, ఏ ఏమైందే నీకు, ఫ్లవర్ వాజ్ అలా పగలగొట్టావు అని అంటుంది. తొక్కలో ఫ్లవర్ వాజ్ గురించి అడుగుతున్నావు, నాకేం జరిగిందని అడగవేంటి మామ్? ఏం జరిగిందమ్మా అని చక్రధర్ అడుగుతాడు. ఆ ఇంట్లో నాకు చాలా పెద్ద అవమానం జరిగింది. అవమానం అంటుందంటే మీనాక్షి నా గురించి ఏమైనా చెప్పి ఉంటుందా అని చక్రధర్ ఆలోచిస్తాడు. అంత అవమానం ఏం జరిగింది నీకు అని పల్లవి అమ్మగారు అయితే అడుగుతారు. పల్లవి అక్కడ జరిగిన విషయం అంతా చెప్తుంది. అవని నీకు అక్రమ సంతానమా అని నేను అన్నాను, తప్పేంటి? తన భర్త తనని వదిలేశాడని చచ్చిపోయాడని చెప్పుంటే నేను ఆ మాట అనేదాన్నే కాదు. తన భర్త గురించి చెప్పడం ఇష్టం లేకపోతే వాడొక చచ్చు వెధవ పుచ్చు వెధవ అని చెప్పాలి కదా. అమ్మ పల్లవి, ఆమె భర్త గురించి నువ్వు చీప్గా మాట్లాడటం ఏంటి? ఆయన ఎలాంటి వాడైతే నీకేంటమ్మా? ఎందుకంటారేంటి డాడ్? తన భర్తని చచ్చు వెధవో పుచ్చు వెధవో అని అంటుంటే నీకెంత కోపం వస్తుందో, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే నాకు కోపం రాదా మరి? అందుకే అక్రమ సంతానమా అని అడిగాను. అంత మాత్రానికే కొట్టేస్తుందా నన్ను? ఆమెకు ఏం హక్కుందని నా మీద చేయి చేసుకుంది? ఈ విషయం గురించి మీరు ఇప్పుడు ఆ ఇంటికి వచ్చి అడగాలి ఆవిడని. మిమ్మల్ని తీసుకుని వెళ్ళటానికే నేను ఇప్పుడు వచ్చాను. నేనిప్పుడు అక్కడికి వెళ్తే నేను మీనాక్షి భర్తని అని పల్లవికి, మీనాక్షికి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పేస్తుందేమో అని చక్రధర్ ఆలోచిస్తాడు. మీరిద్దరూ రండి ఇప్పుడు నాతో అని పల్లవి అంటుంది. ఇంత చిన్న విషయానికి గొడవ పడటం ఎందుకమ్మా, వదిలేయ్ అని చక్రధర్ అంటాడు. ఆ ఇంట్లో ఎవరైనా నన్ను ఒక్క చిన్న మాట అంటే మీరు అక్కడికి వచ్చి గొడవ చేసేవారు కదా, అలాంటిది ఆ మీనాక్షి నన్ను కొట్టడం నీకు చిన్న విషయంలా అనిపిస్తుందా డాడ్? వదిలేయమంటున్నారేంటి డాడ్? ఆమె మనమ్మాయిని కొట్టడం ఏంటండి? వెళ్దాం పదండి అడుగుదాం అని పల్లవి అమ్మగారు అంటారు. అడగాలంటే నువ్వు వెళ్ళి అడుగు అని చక్రధర్ అంటాడు. నాకు చాలా అర్జెంటు పనులు ఉన్నాయి, నేను వెళ్ళాలి.
చూడండి, మన అమ్మాయి ఎలాంటి అమ్మాయి అయినా కావచ్చు, కానీ ఎవరెవరో మన కూతుర్ని కొడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? ఈరోజు నా కూతుర్ని కొట్టింది, రేపు ఇంకేమైనా చేస్తుంది. అప్పుడు కూడా మన కూతురు కన్నా మీ బిజినెస్ పనులే ఎక్కువ అంటారా మీరు? ఇలాంటి విషయాల్లో మనం ఏం మాట్లాడకుండా అడగకుండా ఉంటే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. మనం వెళ్ళాల్సిందే. మన కూతుర్ని కొట్టిన వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పాల్సిందే. వెళ్దాం పదండి అని పల్లవి అమ్మ అంటుంది. నాకు బయట పని ఉందని చెప్తున్నాను కదా, అర్థం చేసుకో రాజేశ్వరి. ఇలా మాట్లాడుతున్నావేంటి? చూడండి, మీరు అక్కడికి రానంటే వాళ్ళందరినీ నేను ఇక్కడికే పిలిపిస్తాను అని రాజేశ్వరి అంటుంది. ఆ ఇంట్లో నా కూతురికి అంత అవమానం జరిగిందంటే మనం ఊరుకునే విషయం కాదు. ఏం చేయాలో నాకు బాగా తెలుసు, ముందు వెళ్దాం పదండి. ఏం మాట్లాడరేంటి డాడ్? మీరు రానంటే చెప్పండి, మీరు ఎక్కడ ఉంటే అక్కడికి నేను ఆ మీనాక్షిని తీసుకొని వస్తాను. నేను అసలు ఊరుకునే ప్రసక్తే లేదు ఈ విషయంలో. పదండి అని రాజేశ్వరి అయితే బలవంతంగా తీసుకువెళ్తుంది. మీనాక్షి, నన్నే కొడతావా? ఇప్పుడు చెప్తా నీ సంగతి అని పల్లవి కూడా వెళ్తుంది. ముగ్గురు కలిసి అవని ఇంటికైతే వెళ్తారు. కారు దిగి పల్లవి, రాజేశ్వరి అయితే వెళ్తూ ఉంటారు. చక్రధర్ అక్కడే ఆగి, మీనాక్షి నా గురించి ఏమన్నా చెప్తుందేమో, నేనే తన భర్తనని చెప్తుందేమో, ఇప్పుడు వెళ్ళి నేను గొడవ పెట్టుకుంటే అని ఆలోచిస్తూ ఉంటాడు. రాజేశ్వరి అయితే కొంచెం దూరం వెళ్ళి, ఏంటండి అక్కడే ఆగారు అని అంటుంది. ఆడవాళ్ళ గొడవల గురించి ఆడవాళ్ళే మాట్లాడితే బాగుంటుంది, మధ్యలో నేనెందుకు, మీరు వెళ్ళండి అని చక్రధర్ అంటాడు. డాడ్, అది ఆడవాళ్ళ గొడవ కాదు, మీ కూతురి సమస్య. తండ్రిగా మీరేం మాట్లాడరా? మీరేం అడగరా వాళ్ళని? అంటే నాకు బిజినెస్ కాల్ అర్జెంటుగా ఉందమ్మా, అందుకే మిమ్మల్ని వెళ్ళమంటున్నాను. మీరు వెళ్ళండమ్మా, నేను కాల్ మాట్లాడి వెంటనే వస్తాను అని అంటాడు. మీకు మీ కూతురి సమస్య కన్నా మీ బిజినెస్ కాలే ముఖ్యమా? మెదలకుండా మాట్లాడకుండా రండి అని రాజేశ్వరి అంటుంది. ఇప్పుడు పిల్ల ఇంటికొచ్చినట్టు కాదు, పులిబోన్లోకి అడుగుపెట్టినట్టుగా ఉంది అని చక్రధర్ ఆలోచిస్తాడు. డాడ్, ఇప్పుడు మీరు వస్తారా లేదా అని పల్లవి అంటుంది. మొత్తానికి చక్రధర్ని అయితే ఇంట్లోకి తీసుకొని ముగ్గురు అయితే వస్తారు.
ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ అయితే ఓవర్. రేపటి ప్రోమో అయితే చూసేద్దాం. మీనాక్షి గుడికైతే వెళ్తుంది. దారిలో చక్రధర్ చూసి కార్ ఆపి సూట్ కేసులో 5 lakhs cash అయితే ఇస్తాడు. ఇదిగో ఈ డబ్బు, నీకెంత కావాలంటే అంత డబ్బు తీసుకో, దయచేసి ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపో అని మీనాక్షికి డబ్బు అయితే ఇస్తూ ఉంటాడు. ఆ సీన్ అయితే పల్లవి ఆటోలో బయటికి వెళ్తూ చూసేస్తుంది. అవని కూడా అదే టైంకి అక్కడికి వస్తుంది. అవని అక్కడికి వచ్చి నువ్వు ఇచ్చే డబ్బుకి నేనే ఒక 100 ఎక్స్ట్రా కలిపి నేనే నీకు ఇస్తున్నాను అంటుంది. పల్లవి అయితే వాళ్ళ డాడ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళి డాడ్ నేను మొత్తం చూశాను, నువ్వు మీనాక్షికి డబ్బు ఇవ్వడం నేను చూశాను అని అడుగుతుంది. ఎందుకు అలా చేశారు అని వాళ్ళ డాడ్ని అయితే అడుగుతుంది. ఇంతటితో ప్రోమో కూడా ఓవర్. ప్లీజ్ నా ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.